ప్లేస్లో పొలిటికల్ వైపు వెళ్ళాలి పొలిటికల్ ప్రపంచంలోకి వెళ్ళాలి అని ఎక్కడ ఇసుమంతైనా ఆలోచన ఉందా నీకు దాని మీద ఒక కాన్షియస్నెస్ సోషల్ కాన్షియస్నెస్ గా ఐమ్ ఆల్వేస్ సోషల్ కాన్షియస్ అండి ఎప్పుడు దట్స్ హౌ ఐ హ్యామ్ యాజ్ అ పర్సన్ ఐ డోంట్ హ్యావ్ టు ట్రై చేయాలని కాదు కానీ దట్స్ హౌ ఇట్స్ ఇన్బిల్ట్ దట్స్ హౌ నా నేను కానీ అండ్ మై వైఫ్ ఇస్ ఆల్సో ఈజ్ అ పబ్లిక్ యూనో సర్వీస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు ఈజ్ ఆల్సో వెరీ మచ్ ఎప్పుడు షీస్ టచ్ విత్ రూట్స్ అండ్ నేను కూడా ఇప్పుడు మా తిరుపతి రూట్స్ అండ్ పొలిటికల్గా షీ ఎస్ డెఫినెట్లీ అండ్ ఐ కమింగ్ టు మీ ఐ హ్యావ్ అండ్ థాట్ ఓకే నేను పొలిటికల్గా వెళ్ళాలి అండ్ నో కాంక్రిడేషన్ హెస్ బిన్ డన్ అండ్ ఐ వోట్ సీ నో ఆల్సో ఓకే ఓకే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ వరకు మనం కనుకో నీకు నీ దృష్టి గివ్ నే ఏ ఆప్షన్ టు టాక్ పవన్ కళ్యాణ్ గారు అండ్ ఆయన తాలూకా సక్సెస్ ట్వంటీ వన్ ఔట్ ఆఫ్ ట్వంటీ గ్రేట్ స్టడీ అండి ఒక మనిషిని చదవాలనేది సో ఆయన ఫస్ట్ టైం తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు అండ్ మామూలుగా అయితే వేరే వాళ్ళు కోరుకోరు హీ హ్యాడ్ ఆప్షన్స్ టు యునో డూ ఎనీథింగ్ బట్ హీ నెవర్ డిడ్ దట్ హీ టు దీ ఫాట్ అండ్ ఐ రెస్పెక్ట్ మై లాట్ ఫర్ దట్ అండ్ ఆ రేంజ్లో ఒక కమ్బ్యాక్ ఇవ్వడం ఫస్ట్ దెబ్బ దగ్గర రెండోసారి రావడం రావడం స్వీప్ అలా చేయడం అనేది ఇట్స్ నాట్ ఎ జోక్ అండి అందుకే ఈజ్ అ కేటడీ సారీ అది రాలేదు కేస్ స్టడీ కేస్ స్టడీ అది రాలేదు ఇంగ్లీష్ పదాలు కదా ఇలా రాదు నాకు మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే నేను ఇలా అంటాను కాకపోతే అలా అలా ఎగురుతూ ఉంటే కానీ అలా పట్టే అటాచ్ చేసండి సో అండ్ నాకు యాసిన యాక్టర్ ఐమ్ బిగ్ యునో ఆఫ్టర్ గ్రోయింగ్ పవన్ కళ్యాణ్ గారు అని ఆయన నా ఇట్స్ లైక్ మై ఫేవరెట్ ఐట ఐ మోర్ సో హీస్ సోషల్ అవేర్నెస్ హౌ యూ మోటివేట్ పీపుల్ కానీ సో హీ ఇంపాక్ట్ అండ్ ఐ ఆమ్ సో హ్యాపీ అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను ఆయన కలిసినప్పుడు హీ వాంటెడ్ లైట్ నువ్వు ఒక్క పవర్ఫుల్ విలన్ చేయాలి ఎస్ యువర్ హీరో యువర్ యువర్ డూ గుడ్ బట్ నువ్వు ఆపుకోక అక్కడే ఎక్స్ప్లోర్ ఎక్స్పాండ్ యువర్ సెల్ఫ్ అండ్ యువర్ అన్ యాక్టర్ ఓ ఎక్స్ప్లోర్ చేయ మాట విని అండ్ ఐ ఆఫ్ టుడే హియర్ ఐ ఎక్స్ప్లోరింగ్ అంటే మనం ఆమ్ గోయింగ్ ఒక నార్మల్ సిటిజన్స్గా ఒక సొసైటీలో ఉన్న వాళ్ళుగా అన్ని ఆన్ గోయింగ్ ఇన్సిడెంట్స్ ఈవెంట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తుంటాం మన ఫీలింగ్ మనకు ఉంటుంది ఏదో మనం ఎక్స్ప్రెస్ చేసే ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు లేకపోతే యాంగ్లారిటీ ఉండకపోవచ్చు బట్ అన్ని మనకు రికార్డ్ అవుతాయి కదా జరుగుతున్నది ఏంటి ఇప్పుడు ఆయన మీదేమో సినిమాల్లో నటించకూడదు అని చెప్పి కేసులు పెట్టడం అవన్నీ తెలియదు అది అదే దృష్టికి రాలేదా లేదండి ఓకే నాకంటే అండి ఐఎమ్ నాట్ అంత న్యూస్ చూసి ఫాలో అయ్యారు నా దగ్గర ఏదైనా వచ్చినప్పుడు ఫాలో అయ్యి నాట్ ఎక్కువ సోషల్ మీడియాలో ఓకే ఐ మోర్ లైక్ స్పెండ్ టైం విత్ పీపుల్ ఇంట్లో అంటాను అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు అండ్ నాకు వాట్సాప్ వస్తే పంపిస్తుంటారు మా వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్ ఆ గ్రూప్ లో ఏదైనా వస్తే చూడడం తప్ప ఐఎమ్ నాట్ టీవీ పెడితే కూడా ఇట్ ఇస్ సినిమాలు పెట్టేదానికి చూస్తాను ఒకప్పుడు చూసేలాగే ఇప్పుడు కాదు అదే రెగ్యులర్ గా ఏం జరుగుతున్నది మంచి టైం వచ్చింది అనుకుంటున్నావా హండ్రెడ్ పర్సెంట్ అండి అవునా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఆస్ట్రాలజీలు గట్టా నమ్ముతావు ఏంటి లేదండి నమ్మను ఐ రెస్పెక్టెడ్ బట్ డోంట్ ఎక్కువ దాని మీద ఫాలో వింటాను ఎవరేం చెప్తుంటే ఒక ఇంట్రెస్టింగ్ వింటారు అవునా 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 ఏదైనా చేయి చూపించు అంటే చూపించేస్తాను అవునా చేసుకుంటాను చాలా ఇంట్రెస్ట్ నేను కూర్చొని నాకు ఇది వారికి కూడా చెప్పాను నేను సందుకుని కూర్చొని పెడతాడు ఎవరైనా అలా దొరికారు ఒకే ఎవరైనా వస్తారు కదా అతని అవునండి ఇదిగోండి నా ఫ్రెండ్ ఇడిది చెప్పండి ఇది చెప్పాలి ఆయన అలిసిపోవాలి చెప్పేలా ఎంతమందికి చెప్పాలి ముందు చెల కలిసిపోతుంది ముందు అది మరి బయటకు రాదు పచ్చుల నుంచి బాగుంది నాకేమి ఊరికి బట్ నేను ఐ బిలీవ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే కొన్ని ఇన్సిడెంట్లు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేయాలని ఉంటుంది నాకు ఇది వాళ్ళు చెప్పారు కదా ముందే కరెక్ట్ గా అలాగే జరిగింది అలా నాకు బట్ ఐ వుడ్ సే హండ్రెడ్ పర్సెంట్ అండ్ చాలా వరకు ఐ థింక్ కో కూడా ఉంటాయి ప్లస్ ఆ ఎనర్జీస్ వాట్ చేసే అలానే టైంలో ఇది ఉంటాను అనేది అదైతే మారడం నేను చూశానండి కొంచెం కదా ఆ ఎనర్జీస్ ఎగ్జాక్ట్ ఇన్సిడెంట్ ఏమో చెప్పలేరు కానీ ఎవరు ఈ టైంలో ఓకే కొంచెం అది అన్నప్పుడు వాట్ ఎవర్ ద ఫేజెస్ నాకు వచ్చి చెప్పారు ఈ టైం నుంచి ఈ టైం నుంచి ఇది ఇది సంబంధం లేక ఒక హిందీ అని చెప్పాడు అది ఎక్కడో కలిసి ఎవరు కలిసి మన కామాఖ్య టెంపుల్ అక్కడ అది చెప్పారు ఒకరి చెప్పండి నాకు సెకండ్ ఫిలమెంట్ పేలిపోయాయి క్వశ్చన్ పేపర్ లీక్ చేసినట్టు చెప్పేశారు మొత్తం అవునా అవును జరిగిందంటే నేను అంతా ఒప్పుకున్నాను అవును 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 నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరగబోతుందంటే అంటే అక్కడ ఆపండి అన్నాడు అయినప్పుడు చూసుకుందాం అది అవుతుంది అవుతుంది అవుతుందో వచ్చేసి ఎవరడా వారేసాడు అతనా అంటే ఆ టర్మైల్ అంతా చెప్పారు వాళ్ళు చెప్పారు అన్ని చెప్పేశారు క్లియర్ చెప్పారు చూసావా మరి దానిలో వా అంటే నాకు కొంచెం అయినప్పుడు కొంచెం చెప్తారు ఈ టైంలో నువ్వు మాత్రం చెప్తారు సరే ఓకే అలీజీ బట్ అండ్ డన్ వి హర్ టు రెస్పెక్ట్ ఎట్ అండ్ నాట్ అన్సీట్ కాకపోతే ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా కష్ట పీరియడ్ లో అయినా గుడ్ పీరియడ్ లో అయినా వన్ థింగ్ ఈజ్ కాన్స్టెంట్ నువ్వు కష్టపడి పని చేస్తూనే ఉండాలి అంతే కష్టం వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉంటావు హిట్ వచ్చింది ఆగిపోయావా అక్కడే ఉండిపోతాం మళ్ళీ ఇట్స్ ఎ కాన్స్టెంట్ బ్యాటరీ మన సినిమాలో ది ఎండ్ కాడ పడినట్టు మన లైఫ్ లో పడవు సో ఆ సమస్యకి ఎండుకాడ్ పడుతుంది మళ్ళీ కొత్త సమస్య వస్తుంది దానికి ఇంకా ఎండుకాడ్ వేసుకోవాలి దాట్ ఇస్ కాన్స్టెంట్ లైఫ్ సో ఆ ఆ పరుగుగానే అర్థం చేసుకుంటే మనం ఐ థింక్ యూ కెన్ బ్యాలెన్స్ లైఫ్ అండ్ ఓకే ఇప్పుడు ఆఫ్టర్ అంటే నువ్వు ఎంత నీకు ఇబ్బంది అనిపించినా ఐ హ్యావ్ స్లాట్ ఫర్ దట్ నువ్వు కొన్నాళ్ళు అన్ని అన్ని రకాల టర్మైల్స్ చూసావు అండ్ యువర్ లాస్ట్ ఇంటర్వ్యూలో నువ్వు నాకు చెప్పినట్టుగా యువర్ వైఫ్ ఆల్సో హ్యాస్ బిన్ పార్ట్ ఆఫ్ దట్ ఆ టర్మైల్లో తను సఫర్ అయ్యి అండ్ ది ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు ఎగైన్ యు ఆర్ బ్యాక్ ఇన్ టు ది టిన్సిల్ టౌన్ సినిమాలు అన్ని యుజి రిలీజ్లు క్యారెక్టర్లు షూటింగ్లు అన్ని నీ వైఫ్ ప్రెసెంట్ నేను చూసి హౌ ఈస్ షీ ఫీలింగ్ ఫర్ దాట్ తన తాలూకా రియాక్షన్ ఎట్లా ఉంది యూఆర్ బిజీలు పాప పాప బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ ఆఫ్ లైఫ్ బాబు ఈజ్ సో ఈస్ టర్నింగ్ అవుట్ బీ సచ్ మెచ్యూర్డ్ అండ్ అ గుడ్ గిడ్ ట్యూడ్ అంటే ఇట్స్ వెరీ ఎంపథటిక్ ఐ కెన్ సీ దట్ సీఈ్ వెరీ ఎంపతి అండ్ హీ లవ్స్ హీ ఆల్సో లవ్స్ పీపుల్ హీ లైక్స్ టు బీ అర్ పీపుల్ స్పోర్ట్స్ ఈజ్ ఎన్ యాక్టివ్ హీ లైక్స్ టు స్పోర్ట్స్ అండ్ అంటే ప్రాణం వాడికి మొన్న వైజాగ్కి చెల్లిని తీసుకురా పాపని తీసుకెళ్ళలేదు బాబు మా వైఫ్ ప్లాన్ కూడా లేదు నేను వెళ్ళే రోజు ఇంకా బాబు బెంగ పెట్టుకున్నాడు పెద్ద బ్లాక్ స్పోర్ట్ ఫ్యాన్ ఆయన ఫస్ట్ నుంచి అది త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యింది ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఆ పాప కూడా కొట్టలేదు సో వాళ్ళిద్దరు నన్ను గెడ్డలతోనే చూసారు ఒక త్రీ ఇయర్స్ అప్పటి నుంచి నన్ను గెడ్డలతోనే చూసింది బాబు అయితే మరిచిపోయాడు ఈ త్రీ ఇయర్స్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ సో ఇంకా అండి ప్లస్ నేను వైజాగ్ కూడా ఎప్పుడు చూడలేదు నాన్న అన్నాడు వేసాడు బాగా అనుకున్నాను ఇమ్మీడియట్గా టికెట్ తీశాడు అలా అంబకి బాబుకి తీసుకుని ఇంకా పాపని ఆ జనాల్లో ఇదంతా ఆ జనాన్ని మళ్ళీ రేపు వద్దని రాలి వద్దనిపించి ఇంకా పాపని వెళ్ళాను ఇంకా ట్రిప్ అంతా నన్ను పాప నా చెల్లిని వదిలేసి వచ్చారు చెల్లిని వదిలేసి వచ్చారే నువ్వే కదరా నువ్వు తీసుకెళ్ళబోనా అంటే చెల్లిని కూడా తీసుకురాలి మరి అది కష్టం రా నీకు అర్థం కదరా అలాగే చెప్పలేదు మా అమ్మ దగ్గర వదిలేసి దాన్ని వచ్చేసారు బట్ సో Yeah, coming back to it, and she's uh, busy with the thing. She started a Namaste World and a toy and IP company. So, in that um, toys and a vertical, it's kicked off and it's doing really well, God's blessing. And cultural uh, stories may chase in our company. And now, uh, video games are getting ready, they're soon to be launched. Apple. I like apparel, kids' apparels on the same IPs, look like kids' apparels, and animation movies. ప్రీ ప్రొడక్షన్ చేస్తాం సో దట్ యానిమేషన్ డిపార్ట్మెంట్ ఇస్ మైన్ అనమాట ఓకే ఓకే సో నేను ఎన్ని కిషోర్ గారు అండ్ సునీల్ గారు సునీల్ అన్న కలిసి మేము ఒకటే అనుకున్నాం ఒక యానిమేషన్ ఫిల్మ్ అండ్ అనదర్ థింగ్ విత్ ఆర్ కిడ్స్ అరౌండ్ వి వర్కింగ్ కిడ్స్ యానిమేషన్ ఫిల్మ్ అనమాట సో వి క్రియేటివ్ ఏ యూనివర్స్ అందుకే మిరాయి కూడా వచ్చినప్పుడు మాకు మన కల్చర్ని ఎలాగ ఎలా ఇంట్రెస్టింగ్ వే పిల్లలకి చెప్తాం ఇంట్రెస్టింగ్ వే కొంచెం టీమ్స్కి చెప్తాం ఇప్పుడు వాళ్ళకి అర్థమేలాగా చెప్పాలి కదా మనం ప్యూర్ డివోషన్గా చెప్పినా తీసుకోలేరు వాళ్ళకి ఇంట్రెస్ట్ గా చెప్పాలి సో దాని మూలంగా ప్లానింగ్ దిస్ సో దట్ కల్కి కేమ్ ఐ వాస్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ కల్కి వచ్చినప్పుడు ఆ నామ్స్ బ్రేక్ చేసుకుంటూ వచ్చిందని అండ్ సో అలాగే మిరాయ్ కూడా ఇట్స్ ఇన్ ద సేమ్ నైన్స్ వేర్ ఇట్స్ మోడర్న్ కొత్త స్టోరీ టెల్లింగ్ అండ్ న్యూ యూనివర్స్ అండ్ మన తొమ్మిది మన అశోకుడు మన తొమ్మిది గ్రంథాలు మన రాముడు మన కథలు మన ఇతిహాసాలు సో ఇవన్నీ చెప్తుంటే నాకు లైక్ ఈజీగా నేను సింక్ అవ్వగలిగా కథకిత్ ఆల్ దిస్ టునివర్స్యూస్ విత్ యూ థ్యాంక్ యూ ఫర్ ఎవర్ ఇన్ ఫ్యాంటసీస్ ఇన్ కమింగ్ డేస్ యూ సో మచ్ ఐ వి బెస్ట్ టుమారో పెద్ద హిట్ కొట్టి అండ్ యూ శుడ్ బిన్ దీస్ ప్రే ఆఫ్ డూింగ్ మేము ఫిల్మ్స్ విదౌట్ ఎనీ రెస్ట్ అండ్ పాస్ గుడ్ లైక్ ఆల్ ది వెళ్ళి బెస్ట్ థ్యాంక్ యూ మన స్వీట్ మనోజ్ తాలూకా సక్సస్ టూ రైట్ నో అండ్ ఈస్ గురింగ్ టేస్ట్ అండ్ బ్లాక్ ఆఫ్ గ్రేట్ రియం టుమారో లెట్ అస్ విష్ ఆల్ది వెళ్ళి బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ అప్ ఇంద్రో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడవచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేన్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్